కర్ణాటకలో దేవనగిరి అనబడే ఒక ప్రాంతం, ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ని కండక్ట్ చేశారు. అందులో ఒక స్టాల్. ఈ స్టాల్ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే వీళ్ళు స్మోక్ బిస్కెట్స్ అనబడే ఒక ఐటమ్ని అమ్ముతారు. సో పిల్లలందరూ సరదా పడి వెళ్ళి ఈ స్మోక్ బిస్కెట్, స్మోక్ బిస్కెట్ మీకు అర్థమయ్యే ఉంటుంది, కప్పులో కొన్ని బిస్కెట్స్ ఉంటాయి, పైన పొగలు వస్తూ ఉంటాయి. ఈ పొగలు ఏమిటి అంటే లిక్విడ్ నైట్రోజన్. సో ఒక పిల్లాడు వెళ్ళాడు, వెళ్ళి ఈ స్మోక్ బిస్కెట్ కొనుక్కున్నాడు. ఆ కప్పులో నుంచి పొగలు వస్తున్నాయి. ఈ పొగలతో సహా కప్పులో ఉన్న బిస్కెట్స్ను మింగాడు. మింగిన తరువాత ఈ పిల్లవాడి నోటి నుంచి పొగలు వస్తున్నాయి. సడన్గా కడుపు పట్టుకున్నాడు, ఎక్కడలేని నొప్పి, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు, ఏడుస్తున్నాడు. ఆ బిస్కెట్స్ను అలాగే ఉమ్మేశాడు, కొలాప్స్ అయిపోయాడు, కింద పడిపోయాడు. సో ఇవాళ ఈ వీడియో చాలా వైరల్గా సర్క్యులేట్ అవుతుందండి. కానీ ఇక్కడ ఏంటంటే ఆ పిల్లాడు చనిపోయాడు అని చెప్పి వార్తలు. సో ఏం జరిగింది? ఇప్పుడు మీకు స్మోక్ బిస్కెట్ తింటే పిల్లలు చనిపోతారా ఆలోచించాలి. అలాగే హర్యానాలో గోర్గాం అనబడే ఒక ప్రాంతములో ఒక డిన్నర్ పార్టీ, బాగా అందరూ సరదాగా ఎంజాయ్ చేశారు, బాగా తిన్నారు. తర్వాత ఈ మౌత్ ఫ్రెషనర్ అంటారు చూసారా, దాన్ని తీసుకొచ్చి వీళ్ళ ముందు పెట్టారు. ఒక నలుగురు, ఒక ఇద్దరు మహిళలు, ఇద్దరు పురుషులు ఈ మౌత్ ఫ్రెషనర్ని నోట్లో వేసుకున్నారు. నోరంతా ఎర్రగా అయిపోయింది. సడన్గా రక్తపు వాంతులు, కొంతమంది మోషన్స్కి పరిగెట్టడం, ఏం జరిగిందో తెలియదు, లేడీస్ అందరూ అరుపులు. సో ఇలాంటి ఒక పరిస్థితి, మౌత్ ఫ్రెషనర్ తింటే ఇలా అవుతుందా ఆలోచించాలి. ఢిల్లీలో ఒక పబ్, అందులో ఒక వ్యక్తి సరదాగా ఫ్రెండ్స్తో పాటు తింటున్నాడు. ఇంతలో మీకు అక్కడ ఉండే మేనేజర్, పబ్ మేనేజర్ వచ్చి ఒక కొత్త రకమైన మీకు కాక్టైల్ ఉందండి, ట్రై చేస్తారా? కాక్టైల్ అంటే ఆటోమేటిక్గా ఆల్కహాల్ని మిక్స్ చేస్తారు. ఏమిటి ఇది అంటే లిక్విడ్ నైట్రోజన్తో చేసిన కాక్టైల్. సరే ఏదో సరదా కదా, ఓకే తీసుకురండి అన్నారు. మీకు అక్కడ ఆ డ్రింక్, ఆ కాక్టైల్ని చూసారంటే పొగలు వస్తున్నాయి, ఎక్కడ చూసినా పొగలు. ఈ వ్యక్తి తీసుకొని తాగాడు. తాగిన వెంటనే అక్కడికక్కడ కుప్ప కూలిపోయాడు. ఇమీడియట్గా ఇతన్ని తీసుకొని హాస్పిటల్కి పరిగెట్టారు. లోపల పొట్టలో కొన్ని భాగాలు మాడిపోయాయండి, మాడిపోయి హోల్స్ పడ్డాయి, పొట్టలో హోల్స్ పడ్డాయి. సో ఇతను ఇవాళ ప్రాణాలకు పోరాటం చేస్తున్నాడు. ఏం జరిగింది అంటే దీనికి అంత కామన్ ఫ్యాక్టర్ ఏంటి? Liquid nitrogen. ఈ లిక్విడ్ నైట్రోజన్ ఇవాళ ఫుడ్లో వీళ్ళు మిక్స్ చేస్తున్నారు. మీకు సరదా, మీరు దాన్ని చూస్తే చిన్న ఒక డబ్బాలా ఉంటుంది, అందులో నుంచి దీన్ని తీసి బయట వేసిన వెంటనే పొగలు అలా వస్తూ ఉంటాయి.
అంటే రూమ్ టెంపరేచర్కి తగ్గట్టుగా అది తన తత్వాన్ని మార్చుకుంటుంది, ఎన్ టూ అంటారు. సో ఇప్పుడు ఈ లిక్విడ్ నైట్రోజన్ని ఎందుకండి వీళ్ళు ఇంతలాగా వాడుతున్నారు అంటే ఫ్యాన్సీ, ఒక సరదా, బాగుంటుంది. ఇప్పుడు చూడండి, స్మోక్ పాన్ అంటున్నారు, స్మోక్ బిస్కెట్స్ అంటున్నారు, స్మోక్ క్యాండీ అంటున్నారు. ఇలాగ పిల్లల్ని అట్రాక్ట్ చేయడము, అలాగే పెద్దవాళ్ళ లెవెల్లో డ్రింక్స్కి వెళ్ళిన వాళ్ళకి ఈ లిక్విడ్ నైట్రోజన్తో కలిసిన డ్రింక్స్ ఇవ్వడం. మరి ఎందుకు? ఇప్పుడు మీరు మామూలుగా చూసారనుకోండి, లిక్విడ్ నైట్రోజన్ తీసుకొని ఒకసారి చేతి మీద వేసుకొని ఇలా ఇలా అన్నారనుకోండి, అది ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే అతుక్కుపోతుందండి. మీకు అలాగ వేళ్ళకి వాటికి అతుక్కుపోతుంది, గట్టిగా లాగారంటే స్కిన్ కూడా వచ్చేస్తుంది. సో అంత పవర్ఫుల్ అయిన ఒక ఎలిమెంట్ దానిని ఇవాళ వీళ్ళు ఆహారములో కలుపుతున్నారు. ఇప్పుడు ఇవాళ అమెరికాలో అన్నారనుకో డ్రాగన్స్ బ్రీత్ అంటారు, హెవెన్స్ బ్రీత్ అని చెప్పి కొత్త రకమైన ఫుడ్, అంటే డ్రింక్స్ అనండి, చాక్లెట్స్ అనండి, బిస్కెట్స్ అనండి, ఈ పాన్ మసాలా అనండి, వీటిలో అంతా కూడా లిక్విడ్ నైట్రోజన్ కలపడం అనేది ఫ్యాషన్ అయింది. మరి పిల్లాడికి ఏమైందండి? పిల్లాడు బతికే ఉన్నాడా చనిపోయాడా అంటే, మీకు లిక్విడ్ నైట్రోజన్ని మీకు పెద్ద లెవెల్లో చూసారనుకోండి, ఇప్పుడు ఆ గాడ్స్ పార్టికల్ అని చెప్పి మీకు స్విట్జర్లాండ్లో చాలా పెద్ద సిఈఆర్ అని అంటారు. ఇక్కడ చాలా పెద్ద పరిశోధన జరుగుతుంది. స్పేస్లో మీరు చూసారనుకోండి, minus two seventy degree Celsius అంతలాంటి ఒక అట్మాస్ఫియర్ ఉంటుంది. ఈ అట్మాస్ఫియర్ని మీరు క్రియేట్ చెయ్యాలి అంటే లిక్విడ్ నైట్రోజన్ని వాడాలి, గాడ్స్ పార్టికల్ని కనిపెట్టాలి, హిగ్గీస్ బోజాన్ అంటారు. సో అలాంటి ల్యాబుల్లో లిక్విడ్ నైట్రోజన్ని వాడతారు. అలాగే మీకు కొన్ని ఫార్మాసిటికల్ కంపెనీస్లో అంటే ఫుడ్ ఫ్రోజన్ అని చెప్పి చెప్తారు, ఫ్రీజింగ్ ఫుడ్ అని కూడా అంటారు. ఫుడ్ని ఇమీడియట్గా మీరు గడ్డలాగా, ఐస్ గడ్డలా మార్చాలి అన్నప్పుడు ఇవాళ వీళ్ళు వాడుతున్నారు. మరి ఇది ఇంత ప్రమాదమా అంటే చూడండి, ఈ ప్రకృతిలో డెబ్బై శాతము మీకు నైట్రోజనే ఉంటుంది. కానీ మనము ఈ నైట్రోజన్ని పీలుస్తున్నప్పుడు మన దేహము తీసుకోదండి, ఆక్సిజన్ని మాత్రమే తీసుకుంటుంది. మన కణాలు, మన కణాల వ్యవస్థ, మజిల్స్ అన్నీ కూడా ఆక్సిజన్ని తీసుకొని నైట్రోజన్ని విడుదల చేసేస్తాయి, వాడవు. కానీ ఇక్కడ ఏమైంది, మీరు లిటరల్గా ఈ నైట్రోజన్ని మింగుతున్నారు. సో లోపలికి వెళ్ళినప్పుడు ఒక చిన్న బిస్కెట్ మీరు బాడీలోకి వెళ్ళాక ఈ లిక్విడ్ నైట్రోజన్ రూమ్ టెంపరేచర్లోకి మారి ఒక పెద్ద స్థాయిలో స్మోకుగా తయారైంది అనుకోండి, లోపల ఉండే అవయవాల పరిస్థితి ఏంటి? సో ఇప్పుడు ఈ పిల్లాడు మింగాడు, ఇలా ఇలా గ్లాస్ తీసుకున్నాడు, ఇట్లా నోట్లో పోసుకున్నాడు, బిస్కెటే కదా అనుకున్నాడు, నోట్లో నుంచి ఇలా పొగలు వచ్చేస్తున్నాయి. ఈ పొగలు బిస్కెట్ మింగినప్పుడు లోపలికి వెళ్ళాక అక్కడ మీకు క్రియేట్ అయ్యి ఆక్సిజన్ అందక పొట్టంతా కూడా నైట్రోజన్తో నిండిపోయి ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఏం చెయ్యాలో తెలియక చిన్నవాడు కదా బోరున ఏడుస్తున్నాడు, పొట్ట పట్టుకొని దొర్లుతున్నాడు ఇటు అటు. సో వాడు అలా కుప్ప కూలిపోయాడు కదా అని హాస్పిటల్కి తీసుకువెళ్ళాక అతి కష్టం మీద డాక్టర్లు అతన్ని కాపాడారండి. ఆ పిల్లాడు చనిపోయాడు. కాబట్టి పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి అని ఇవాళ మెసేజ్లు వస్తూ ఉంటే ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్. ఆ పిల్లాడు చనిపోలేదండి. అలాగే ఢిల్లీలో ఈ పబ్బులో లిక్విడ్ నైట్రోజన్ కలిపిన ఈ కాక్టైల్ తాగిన వ్యక్తి కూడా లోపల రంధ్రాలు పడ్డాయి. రంధ్రాలు అంటే హాస్పిటల్కి వెళ్ళాక విపరీతమైన ఖర్చు, కానీ ఈ వ్యక్తి కూడా బతికేడండి, చనిపోలేదు. సో ఇప్పుడు ఈ లిక్విడ్ నైట్రోజన్ని ఎందుకు వాడుతున్నారని మాట్లాడాము, ఫన్ అని అంటున్నాము. కానీ అట్ the same time ల్యాబుల్లో వాడే ఒక ఎలిమెంట్, అలాగే విశ్వం ఎలాగ పనిచేస్తుందో తెలుసుకోవడానికి పెద్ద పెద్ద ల్యాబుల్లో వీటిని వాడతారు. దానిని ఈరోజు ఫుడ్ ఐటమ్స్లో కలపడం చూడండి, కేరళలో ఇలాగే జరిగింది. కేరళలో కాటన్ క్యాండీని బ్యాన్ చేశారు. పాండిచ్చేరిలో కూడా కాటన్ క్యాండీ ఎందుకు? అందులో వాడే ఆ కలరింగ్ ఏజెంట్ చాలా చాలా ప్రమాదం. చిన్న పిల్లలు ఎగ్జిబిషన్స్కి వెళతారు, వెళ్ళినప్పుడు ఆ కాటన్ క్యాండీని పీచు మిఠాయి అంటాం చూసారా, చూసినప్పుడు సరదా పడతారు. దీనిని తల్లిదండ్రులు చాలా చాలా గొప్ప విషయం అన్నట్టు కొనిస్తారు. తిన్న తరువాత కలరింగ్ ఏజెంట్ పొట్టలోకి వెళ్ళి లివర్, కిడ్నీస్ని చాలా పెద్ద లెవెల్లో దెబ్బ కొట్టిన తరువాత అప్పుడు కడుపు నొప్పిన హాస్పిటల్కి వెళితే అందులో క్యాన్సర్కు సంబంధించిన ఏజెంట్లు కూడా ఉన్నట్టుగా ఇవాళ గుర్తించారు. అలాంటిది లిక్విడ్ నైట్రోజన్ అనేది చాలా చాలా ప్రమాదకరమైన ఒక పదార్థం అండి. అందులో వీళ్ళు ఇలా ఫుడ్ ఐటమ్స్ తయారు చేసి సరదా పడి మీరు తినండి, మీరు తాగండి అంటే అది పిల్లలకు ఇస్తున్నారంటే తల్లిదండ్రుల యొక్క అమాయకత్వము, అజ్ఞానాన్ని ఏమనాలి? చాలామందికి ఇలాంటి సమస్యలేనండి. వాళ్ళు ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు. ఒక పిల్లాడిని తీసుకువెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ చెయ్యాలంటే లక్షల్లో ఖర్చు అవుతుంది. ఆఫ్టర్ ఆల్ ఒక ఇరవై రూపాయలు స్మోక్ బిస్కెటే కదా అనుకున్నారు. దాని యొక్క డ్యామేజ్ ఎంతలా జరిగిందో ఇవాళ కర్ణాటకలో ఎన్నో కథనాలు, సోషల్ మీడియాలో అంతా ఇలాంటి వీడియోసే. కాబట్టి మీరు మాత్రము ఇలాంటి ఇలాంటి పదార్థాల జోలికి వెళ్ళకండి. సరదా పడ్డారా మీ పిల్లల ప్రాణాలు ప్రమాదంలో పడిపోతుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. లిక్విడ్ నైట్రోజన్ అనేది ల్యాబుల్లో వాడతారు, పెద్ద పెద్ద ఎక్స్పెరిమెంట్స్కు వాడతారు, రాకెట్లలో వాడతారు, విశ్వముని ఆవిష్కరించడానికి ఇలాంటి ఎలిమెంట్స్ని వాడతారు. కానీ వీటిని ఎవరు ఇళ్లలో కూర్చొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎవరు తినరండి. ఒకవేళ అమెరికా లాంటి ఆ మూర్ఖపు దేశంలో ఇలాంటి అలవాట్లు ఉన్నాయంటే అక్కడ కూడా ఎఫ్డిఏ వాళ్ళు అసలు వీటిని బ్యాన్ చేయాలని చెప్పి ఇవాళ రికమెండ్ చేశారు. ఇక్కడ కేరళలో, హర్యానాలో అంతా కూడా ఈ స్మోక్ బిస్కెట్స్, ఈ స్మోక్ పాన్ లాంటి విషయాల విషయంలో టోటల్గా బ్యాన్ చేయండి, ఇది మంచిది కాదు అని అంటున్నారు. మరి తక్కిన రాష్ట్రాల్లో పరిస్థితి ఏంటో నాకు తెలియదు. ఒకవేళ మిత్రులు చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి స్మోక్ బిస్కెట్స్ని మీరు కూడా చూసారా? తెలంగాణలో ఇలాంటివి అమ్ముతున్నారా?
ఎవరైనా సరదా పడి తిన్నారా? మీ ఆరోగ్యం బాగానే ఉందా? ఒక్కసారి ఆలోచించండి. నాకైతే ఇంత డేంజరస్ విషయాలను తల్లిదండ్రులు ఎందుకు ఇంత లైట్గా తీసుకుంటున్నారు? పిల్లలు సరదా పడతారండి, ఎన్నో రకాలుగా సరదా పడతారు, వాళ్ళకి తెలియదు కదా. ఆ పిల్లాడు ముందు ఇలా పెట్టారు, ఇలా పోసేసుకున్నాడు. ఆ వీడియో నేను చూపించడానికి లేదండి. పోసుకున్న వెంటనే ఆ పిల్లాడిని చూస్తుంటే మనకే బాధగా ఉంది. కాబట్టి ఇలాంటి రిస్కులు దయచేసి తీసుకోకండి. ఇలాంటివి మనకు అవసరం లేదండి. మనము ఏ ఆహారం తినగలమో అదే తినాలి. ఇలాంటి ప్రయోగాలు చేసి పరిశోధనలు చేసి తిని మన ప్రాణాల మీదకి తెచ్చుకోకూడదు. మరి ఈ వీడియో మీద మీ కామెంట్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.